Kollipara తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. అంబిక ఉన్నారండి?
లేదండి, నేను బయట ఉన్నాను.
ఆహా, వాళ్ళు ఏమైనా శాండ్ ఏమైనా బుక్ చేశారండి ఇసుక కొల్లిపర నుంచి?
అవునండి.
బుక్ చేశారు. దేని పర్పస్ అండి, ఎందుకోసం చేశారు?
బిల్డింగ్ కోసం అండి.
ఆహా, ఏం కట్టుకుంటున్నారు?
ఏం కట్టుకుని
ఇల్లా?
అవునండి.
ఎక్కడ,
ఎన్ని టన్నులు అని అడగండి.
ఈ అండి,
ఏ ఊరండి?
విజయవాడ దగ్గర అండి.
విజయవాడ దగ్గర. ఎన్ని టన్నులు అడిగారు?
తెలీదండి, మరి ఎన్ని చెప్పారు మనకైతే తెలియదు. ఇంటికాడ వాళ్ళు చెప్పారు, నేనేమో బయటికి వెళ్ళాను.
ఎంత పే చేస్తున్నారు? అమౌంట్ ఎంత పే
అమౌంట్ ఎంత ఇస్తున్నారండి మీరు వాళ్ళకి?
నేనైతే ఇంటికి వెళ్ళానండి. నేను చాలా వారం అయితే నేను ఊరెళ్ళి.
ఓకే,
అదే అతను ఇదే ఫస్ట్ టైం అని అడగండి.
ఇప్పుడే ఫస్ట్ టైం తీసుకుంటున్నారని, అంతకుముందు కూడా తీసుకున్నారా?
అంత ముందు కూడా తోలిచ్చామండి.
ఆహా, అప్పుడు ఎంత ఇచ్చారు? ఒక
మనకే తెలియదండి అంత ఆరాగా. నేనైతే ఊరెళ్ళిపోయి ఎప్పుడో నెలకు ఒకసారి అట్లా.
మీ ఇంట్లో మీ మిస్సెస్ వాళ్ళు పే చేశారా?
అవునండి.
ఒకసారి కాల్ చేయిస్తారండి?
కనుక్కుంటానండి.
కనుక్కోండి, మళ్ళీ కాల్ చేస్తాను.
సరే అట్టగే.
సరే, కృష్ణ గారని మాట్లాడేది? నేను ఎంఆర్ఓ కొల్లిపర గుంటూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నానండి. మీరు ఏమన్నా శాండ్ బుక్ చేశారా మున్నంగి నుంచి కొల్లిపర మండలం?
మీరు బయటికి వెళ్ళండి అయ్యా డ్రైవర్లు.
ఎన్ని టన్నులు? 20 టన్నుల. ఎంత పే చేస్తున్నారు మీరు? 5,000.
దేనికి
దేని పర్పస్ అండి మీకు ఇది శాండ్? ఇల్లు కట్టుకుంటున్నారు.
ఏ ఊర్లో?
ఏ ఊర్లో అండి? మచిలీపట్నంలో ఎక్కడ?
ఇండివిజువల్ తను బిల్డర్ అని అడగండి.
మీరు బిల్డరా అండి, ఇండివిజువల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు? సో బిల్డర్ కాదు. ఏం లేదులేండి, అంటే ఒకేసారి అవుతుండేసరికి మిస్యూజ్ అవుతుందని ఒక డౌట్ వచ్చింది, అందుకని కాల్ చేస్తున్నాం. నేను.